జాషువా మొక్కను కాకపోతేనే, నవయుగ కవిచక్రవర్తి గుర్రం జాషువా గారి మానవీయ వనంలో పూచిన బాడిత పువ్వును కాకపోతేనే, ఆయన చేతిలోని పదునైన కలం కాకపోతేనే, ఆ సుకవీంద్రుని గళంలో ఓ లోతైన పద్యం కాకపోతేనే, ఆ కారణజన్ముడి ఊహలో ఓ విప్లవ గీతం కాకపోతేనే, ఆ అనుభవశీలి మదిలో ఓ చక్కని ఆలోచనై అవతరించకపోతేనే, ఆ కవికోకిల సమకాలీన సమాజంలో పుట్టి ఆ మహాత్ముని చూసి కలుసుకున్న వందల వేల మందిలో నేను ఒకణ్ణి కాకపోతేనే, ఆ అభ్యుదయ మహావృక్షం నీడలో మొక్కను కాకపోతేనే, ఆ చేతి చలవతో పెరిగిన ఓ వృక్షం కాకపోతేనే, ఆ నోట అమృత పలుకులు వినకపోతేనే, ఆయన పుట్టిన ప్రదేశంలోనే పుట్టి ఓ బాల్య స్నేహితుణ్ణి కాకపోతేనే, పాఠ్యపుస్తకాలలోనే కాకుండా కనీసం ఓ ఏకలవ్య శిష్యుణ్ణై పాఠాలు నేర్వలేకపోతేనే, బాహ్య ప్రపంచం వైపు దృష్టి సారించిన వారి ఇంటి కిటికీని కాకపోతిని, ఆయన మనోఫలకంలో బొమ్మలు గీచిన కుంచెనూ కాకపోతిని.